కనుకనే ప్రతిదానికి జవాబీదారుతనం ఉంది. నా ఇష్టం, నేనేమన్నా చేస్తాను, నేనేమన్నా అనుకుంటాను, నా అడుగుజాడలు నా మనస్సును బట్టే సాగుతాయి కానీ ఎవరో ఏదో నిర్దేశిస్తే దాన్ని బట్టి సాగేది కాదు అని ఒకవేళ దేవుని విశ్వాసనీయములో సాగుతున్న జీవితాల్లో ఆ విధమైన తాత్పర్యమే పనిచేసేది ఉంటే, నీవు మారు మనసు పొందావు, నీ మనస్సు మారింది, క్రీస్తు మనస్సులో నువ్వు ప్రవేశించావు, క్రీస్తు యేసు కలిగిన మనస్సు నేను కలిగి ఉన్నానని చెప్పడానికి ఏమాత్రం ఆస్కారం ఉండదు. క్రీస్తు మనస్సు కలిగిన తర్వాత క్రీస్తు నియమాన్ని మన జీవితాల్లో ఆయన అడుగుజాడల్లోనే పాటించవలసిన వారంగా ఉంటాం. మన స్వచ్ఛత్వము, మన సొంత ఆలోచనలోనూ మనం అనుకున్న కొన్ని ప్రణాళికలను నెరవేర్చుకోవడానికో, లేక నేనేం బానిసనా, నేనేమైనా కేవలం ఎవరి ఇష్టాన్నో చేయడానికి నేనేమైనా అమ్ముడు పడిన వ్యక్తినా అనేది లోకంలో అది జ మంచిగాని సరైనదిగాని కనపడేదిగా ఉంటుంది. కానీ విశ్వాసనీయులకు వచ్చిన తర్వాత నేను క్రీస్తుకు బానిసనంటాడు. నేను ఆయన నిమిత్తమై సంకెళ్లలో బంధించబడ్డాను అంటాడు. నేను ఆయన నియమాన్ని పాటించడానికి పానార్పణంగా పోయబడ్డాను అంటాడు.